హనీమూన్ నుంచే మెగా ఫ్యామిలీకి ఫ్యూజులు ఎగిరిపోయే Good News చెప్పిన లావణ్య త్రిపాఠి అలాగే వరుణ్ తేజ్. ఎస్, ప్రజెంట్ ఇదే న్యూస్ ఇప్పుడు మాత్రం సినిమా ఇండస్ట్రీలో ఎంతగానో వైరల్గా మారింది. టాలీవుడ్ ఇండస్ట్రీలో మెగా హీరోగా పాపులారిటీ సంపాదించుకున్న వరుణ్ తేజ్ హీరోయిన్ లావణ్య త్రిపాఠి ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే. నవంబర్ 1వ తేదీ వీళ్ళ పెళ్లి ఇటలీలో గ్రాండ్గా జరిగింది. ఆ తర్వాత హైదరాబాద్లో గ్రాండ్గా రిసెప్షన్ ఇచ్చారు ఈ కొత్త జంట. అయితే ప్రజెంట్ ఈ కొత్త జంట హనీమూన్లో ఎంజాయ్ చేస్తోంది. ఇక ఇప్పుడు మాత్రం అసలు విషయం ఏంటంటే ఫిన్లాండ్లో మైనస్ డిగ్రీల చలిలో వణికిపోతున్న ఫొటోస్ను షేర్ చేశారు. అంతేకాదు 7 దేశాల్లో హనీమూన్ చుట్టేయడానికి సిద్ధపడ్డారు. అయితే హనీమూన్లో ఎంజాయ్ చేస్తూ ఉండగానే లావణ్య వరుణ్ మెగా ఫ్యామిలీకి అదిరిపోయే Good News చెప్పినట్లుగా ఇప్పుడు వార్తలు అయితే సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. లావణ్య పెళ్లి తర్వాత సినిమాలు చేయకూడదు అని డిసైడ్ అయిందట. కానీ మెగా ఫ్యామిలీ దానికి ఏమాత్రం అబ్జెక్షన్ చెప్పలేదట. కానీ ఆమెకు మంచి మంచి ఆఫర్స్ వస్తూ ఉండడంతో లావణ్య త్రిపాఠి ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని సినిమాలో నటించాలి అంటూ డిసైడ్ అయిందట. అంతేకాదు వరుణ్ లావణ్య జంటగా స్టార్స్ డైరెక్టర్ సినిమా కూడా ఓకే చేయనున్నారట. ఇదే విషయాన్ని వరుణ్ లావణ్య ఇద్దరు కూడా మెగా ఫ్యామిలీకి తెలియజేసినట్లు ఓ న్యూస్ వైరల్ అవుతోంది. దీంతో మెగా ఫ్యామిలీ కూడా హ్యాపీగా ఫీల్ అవుతుందట. ప్రజెంట్ ఇదే న్యూస్ అయితే ఇండస్ట్రీ వర్గాల్లో చాలా వైరల్గా మారుతోంది.